Welcome to Anitha's world. ఇవాళ capsicum tomato curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్లో one and half table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక రెండు మీడియం సైజు టొమాటో వేసుకొని టొమాటోలు మెత్తగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ విధంగా టొమాటో మెత్తగా మగ్గిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. క్యాప్సికమ్ కట్ చేసుకునేటప్పుడే వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనివల్ల capsicum tomato curry అనేది మరింత టేస్టీగా ఉంటుంది. క్యాప్సికమ్ త్వరగా మగ్గడానికి వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ బాగా ఉడికిన తర్వాత వన్ టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చివర్లో కాస్త కొత్తిమీర తరుగు వేసుకుంటే capsicum tomato curry రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో లాంగ్ వీడియోసే కాకుండా షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తుంటాను. మీకు యూస్ఫుల్ అయితే కనుక ఛానల్కి ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching. Bye.